గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో గ్రూప్ వన్ పై సమగ్ర విచారణ చేయాలి అనేసి సిబిఐకి జక్కని సంజయ్ ఇక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. తెలంగాణలోని గ్రూప్ వన్ ఉద్యోగాల నియామకాల్లో జరిగిన అవకతవకలపై విచారణ చేపట్టాలనేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పేద ఉద్యోగ అభ్యర్థులకు న్యాయం చేయాలనేసి ఢిల్లీలోని సిబిఐ కేంద్ర కార్యాలయంలో సిబిఐ డైరెక్టర్ జనరల్కు బీసీ ఆజాదీ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు జక్కాని సంజయ్ కుమార్ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జక్కాని సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా భర్తీ చేస్తున్నటువంటి ఏదైతే గ్రూప్ వన్ ఉద్యోగాల్లో అవకతవకలు జరిగాయనేసి, గతంలో అమల్లో ఉన్నటువంటి మార్గదర్శకాలను ప్రభుత్వ ఉత్తర్వుల్లోని జీవో ఫిఫ్టీ ఫైవ్ను రద్దు చేసి జీవో ట్వంటీ నైన్ను జారీ చేసిందని, దీంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయారనేసి ఆవేదన వ్యక్తం చేశారు. సో మెరిట్ కలిగినటువంటి ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ రిజర్వేషన్ల కేటగిరీలో మాత్రమే భర్తీ చేస్తూ మిగతా ఫిఫ్టీ శాతం ఏదైతే ఉందో దాన్ని కేవలం అగ్రవర్ణాలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. వాస్తవానికి యాభై శాతంలోనే రిజర్వేషన్లు అమలు చేస్తూ మిగతా ఫిఫ్టీ పర్సెంట్లో మెరిట్ కలిగిన అభ్యర్థులకు చేయాల్సిన భర్తీని పక్షపాత ధోరణితో ప్రభుత్వం తప్పుడు పద్ధతిని అవలంబించిందనేసి, తద్వారా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులకు నష్టపోతున్నారనేసి, అందుకే సిబిఐ తగిన విచారణ చేపట్టి ఇరవై వేల మంది ఉద్యోగులు న్యాయం చేయాలనేసి కోరారు. తెలుగు మీడియం అభ్యర్థులు రాసినటువంటి పరీక్షా పత్రాల్లోనే సరైన పద్ధతిలో పరిశీలించడం వల్ల వారికి మార్కులు తక్కువగా చూపడం చూపెట్టడంతో పదివేల మందికి నష్టపోతున్నారనేసి బి సిబిఐకి రాసిన లేఖల్లో పేర్కొన్నట్లుగా తెలిపారు. దాదాపుగా ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలను గాను పారదర్శకత లేకపోవడం ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని వైఫల్యానికి నిరస నిరసనమని ఆగ్రహం వ్యక్తం చేశారు. పేద విద్యార్థులకు న్యాయం చేయకుండా సిబిఐ బి స్పంది సిబిఐ స్పందించి గ్రూప్ వన్ అభ్యర్థులకు న్యాయం చేయాలనేసి కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ ఆజాదీ ఫెడరేషన్ నాయకులు చాపర్తి కుమార్ గాడిగే, నెక్స్ట్ బత్తుల రామ్ నర్సయ్య, ఢిల్లీ ప్ర ప్రతినిధి చతుర్బ్ తదితరులుగా పాల్గొ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. వాస్తవానికి అయితే దీనికి సంబంధించినటువంటి ఏదైతే సిబిఐ విచారణ చేయాలనేసి డిమాండ్ చేయడం జరుగుతుందో ఖచ్చితంగా గ్రూప్ వన్ పైన అవకతవకలు జరిగాయనేసి ఇక్కడ సిబిఐకి విచారణ చేయడం జరిగింది. మరి దీనిపైన వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటిది అనేది మనకు సిబిఐ విచారించిన తర్వాత ఒక ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఎక్కువగా మనకు తెలంగాణ స్టేట్లో కనబడుతుంది. అదేవిధంగా గతంలో మనకు హైకోర్టులో ఎన్నో డజన్ల కొద్ది కేసులు ఇప్పటికే వేయడం జరిగింది. ఆ కేసులు సమగ్ర విచారణ మనకు ట్వంటీ ఎయిట్న రాబోతుంది కాబట్టి సో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది తర్వాత వచ్చేటటువంటి ఏదైతే హైకోర్టు యొక్క వాదనల తర్వాత దీనిపై ఒక అండర్స్టాండింగ్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది my dear friends. So video నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఎప్పుడు సార్ అనేసి అడుగుతున్నారు చాలామంది. యాక్చువల్గా జూన్ జూలై నుంచి కొత్త నోటిఫికేషన్లు అంటే జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేసే ఆలోచనలో ఉందనేసి ప్రభుత్వం మనకు ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ అప్డేట్తో నేను త్వరలో ముందుకు వస్తాను. సో ఎన్ని పోస్టులు వస్తున్నాయి, ఎన్ని వేకెన్సీస్ ఉంటుంది, ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ ఏ విధంగా చేయబోతున్నారు అనేది సో క్లియర్ కట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతాను సార్. ఖచ్చితంగా ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించినటువంటి నియామకాలు ఏ విధంగా చేయబోతున్నారు ఏంది అనేది తెలుసుకుందాం my dear friends. So ఇదంటే మనకు ఈరోజు వచ్చినటువంటి గ్రూప్ వన్పై సమగ్ర విచారణ చేయాలనే డిమాండ్తో వచ్చినటువంటి video. So thank you friends, thank you one and all.